జ్వాలా శక్తి పీఠంలో మనం హోమశాలలో ఉన్నాము. చాలా విశేషం, ఎందుకంటే నిత్యము ఈ యొక్క దేవాలయంలో ఏదో ఒక హోమం ఇక్కడ జరుగుతూనే ఉంటుంది. ఎవరు వచ్చినా సరే వారి వారి యొక్క కామ్యాల కోసము ఈ యొక్క హోమశాలలో హోమాన్ని చేసుకుంటూ ఉంటారు. మీరు చూడొచ్చు, అదే దేవాలయం. దేవాలయం అక్కడ ఉంది, పక్కనే హోమగుండం ఉంటుంది. ఎప్పుడూ నిరంతరము కూడా జ్వాల ప్రజ్వల అవుతుంటుంది. ఇక్కడి నుంచి భక్తులందరూ కూడా భస్మాన్ని తీసుకువెళ్తూ ఉంటారు. చాలా విశేషము, సకల రుగ్మతలని తొలగిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని చరిత్రల ప్రకారంగా ఇక్కడ కళ్ళు పడ్డాయి అమ్మవారి అని చెప్తారు. కొన్ని కొన్ని చరిత్రల ప్రకారంగా నాలుక పడిందని, కొన్ని కొన్ని చరిత్రల ప్రకారంగా తల పడిందని. అయినప్పటికీ కూడా అష్టాదశ శక్తి పీఠాలలో ఇక్కడ తల భాగం ఉన్నది. జ్వాలాయాం వైష్ణవీదేవి, ఆ జ్వాలాముఖి దేవాలయం ఇది. నిజంగా మీరందరూ కూడా చాలా చాలా అంటే అదృష్టవంతులు. మంగళవారము పూట ఈ గుండములో మీ అందరి గోత్రనామాలతో మనము చండీ హోమాన్ని ఆచరణ చేసుకుంటున్నాం. లోక కళ్యాణార్థము జరిగేటువంటి ఈ యజ్ఞములో మీరందరూ పాల్గొనడం అనేటువంటిది నిజంగా మీ జన్మ సుకృతమనే మీరు అనుకోవాలి. ఎందుకంటే ఇంతకన్నా వేరే అవకాశం రాదు. మీరు వచ్చినా కూడా ఆవేశం ఆవేశంగా టకటకా దర్శనాలు చేసుకుని వెళదామనుకుంటారు తప్ప ఎక్కడా కూడా విధి విధానముగా వైదిక కార్యక్రమం చేయడానికి మీకు సమయము ఉన్నప్పటికీ కూడా సద్బ్రాహ్మలు ఇక్కడ లోకల్ వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు. మనము కొంత సంసిద్ధతలో ఉంటాం. అయినప్పటికీ సేవా సమితితో కలిసి మీరు ఈ యొక్క యజ్ఞములో మీ పేరులు నమోదు చేసుకున్నందుకు ఆ జ్వాల వైష్ణవీదేవి మిమ్మల్ని అనుగ్రహించుగాక. మీకు ఉన్నటువంటి సకల దుష్టారిష్ట దోషములన్నిటినీ కూడా తొలగించుగాక. జై శుభంకరి.